హాయ్ అండి, నమస్తే. ఈ టీవీని చూస్తూ, టీవీలో బొమ్మలు చూస్తూ మా పిల్లవాడు ఎలా నవ్వుతున్నాడో, వాడికై వాడే చూస్తున్నాడో చూడండి. ఈ పిల్లలకు పిచ్చో ఎర్రో అర్థం కాల, బొమ్మలు చూస్తూ అలా నవ్వుకుంటూ వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటాడు. మా వాడికి ఎంత పిచ్చి అండి, బాగా పిచ్చి. బొమ్మలు అంటే టీవీ, ఫోన్లు ఇలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండండి వాడు ఎలా నవ్వుతూ ఉంటాడో, వాడు ఎలా మాట్లాడుకుంటాడో. కళ్ళు ఆర్పకుండా బొమ్మలు చూస్తూనే ఉంటాడు కూర్చొని. చదువుకోమంటే మాత్రం అసలు చదువుకోడండి. మీ ఇళ్ళల్లో కూడా పిల్లలు ఇలాగే ఉన్నారా? కామెంట్ చేయండి, షేర్ చేయండి, చూడండి. అందరు పిల్లలు కూడా చూడండి. నమస్తే అండి.